మా అన్న ప్రసాద్ మంచు సమాధికి దండం పెట్టుకొని కొంచెం కూర్చొని మనసులో ఉండేది మనసులో వాళ్ళని ప్రార్థించుకొని ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలియట్లేదు ఆ సాయిబాబు మీదొట్టుగా జరగకూడదు దీనికి ఎందుకని నాకు పరిష్కారం తెలిస్తే బాగుంటుంది అని తెలుసుకుంటాను తెలుసుకునేంతవరకు ఆగను ఎందుకు ఇదంతా అనేది అండ్ జస్ట్ ఒక స్టూడెంట్స్ కోసం అండ్ ఇక్కడున్న లోకల్ ప్రజల కోసం ఈ ప్రైవేట్ హాస్టల్స్ మీద జరిగే అన్యాయాలు వీటిని నేను క్వశ్చన్ చేశాను మెసేజ్ చేశాను దానికి ఈరోజు నన్ను హైదరాబాద్ ఇంట్లో రానివ్వకుండా ప్రయత్నించడం నా పిల్లలు ఉండగా అలాగే నా మా అమ్మగారు బర్త్డే రోజున వచ్చి ఆ చక్కెర పోయడం మళ్ళీ నీ నూర్లో ఆలగడ్డకి వెళ్ళిన వాడినే మా అమ్మని బ్రెయిన్ వాష్ చేసి ఇక్కడ సైన్ ఆవిడకి ఏం తెలుస్తుంది సైన్ టైప్ చేసుకుని సైన్ చేయమంటే చేస్తారు ఆవిడ పాపం అలా చేయడం ఇలాగ వరుసగా చేసుకుంటూ వచ్చి ఇది ఎంతవరకు దిగజారిందంటే రెండు రోజుల నుంచి ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని ఎందుకంటే వాళ్ళు కష్టపడితేనే డబ్బు వస్తుంది ఎవరికైనా వాళ్ళందరూ అభిమానంతో అంత ఖర్చు పెట్టుకొని ఇక్కడ మా ఫొటోసు మా లోకల్ లీడర్స్ ఫొటోసు అందరిది పెట్టుకొని వెల్కమ్ స్వాగతం చెప్తూ విషస్ చెప్తుంటే వాళ్ళందరిది ఫస్ట్ రోజు రాత్రి పన్నెండో తారీఖు పదమూడు రోజు రాత్రి పొద్దున్న చెప్పారు అన్న ఇలా జరుగుతున్నానంటే సరేరా గొడవ పెట్టుకోకండి మన ఊరే కదా పండగ పూటరా అందరూ సంతోషంగా ఉండను అన్న మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి మేము వస్తున్నాం అని తెలియగానే మళ్ళీ హోర్డింగ్లు వేశారు మళ్ళీ ఈరోజు పొద్దున్న ఒక ట్రాక్టర్ పెట్టుకొని నాకు వీడియోలు చూపించారు షాకే నేను ఒక ట్రస్ట్ ట్రాక్టర్ వెళ్తుంది దాంట్లో నలభై మంది వాళ్ళు ఏడా ఢిల్లీ నుంచో ఏడాడు నుంచో తీసుకొచ్చినారు ఒక్కొక్కడు ఉన్నాడు అలాగా కాకపోతే చూడంగానే భలే బరిగితున్నారు ఎందుకు ఢిల్లీ నుంచి అంత బాడీలు వేసుకొచ్చారో నన్ను చూడంగానే ఎందుకు అలా పారిపోయారో అర్థం కాలేదు కాకపోతే నేను ఏ గొడవకు రాలేదు ఆ రోడ్ల మీద చూస్తే మీరు పోలీసు లాఠీలని రౌడీలు పట్టుకొని తిరుగుతున్నారు కోర్టు ఆర్డర్ వచ్చింది బౌన్సర్స్ ఉండకూడదు అని చెప్పి యా క్యాంపస్ సెక్యూరిటీ ఉంటే ఓకే క్యాంపస్లో ఆర్మీ ఆఫీసర్స్ ఉన్నారు గొప్ప గొప్ప సెక్యూరిటీ సిబ్బంది ఉంది వాళ్ళందరికీ రెస్పెక్ట్ నాది కాకపోతే వీళ్ళెవరో బయట నుంచి రౌడీలు తీసుకొచ్చేసి కేవలం నేను సిఏ గారి మాట ఎస్ఐ గారి మాట డీఎస్పి గారి మాట పోలీస్ సిబ్బంది మాట వినే నేను ఈరోజు వెనక తిరిగి వెళ్తున్నాను మర్యాదతో అంతేగాని ఆ బౌన్సర్స్ని రౌడీలని రమ్మనని నేను అక్కడ చాలు వాళ్ళందరికీ అర్థమైందండి సో నేను నాకు ఏ గొడవకి రావట్లేదు ఏ దీనికి రావట్లేదు నేను నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్పు కార్ ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నానండి నాకు రాలేదండి నాకు ఐడెంట్ రిసీవ్ ఇట్ నేను ఈరోజు వస్తే నాకు జిరాక్స్ కాపీ ఇచ్చారు ఎస్ఐ గారు ఆయన చూపిస్తున్నారా అది నాకు ఇవ్వండి సార్ అంటే తీసుకొని బయలుదేరా అది నేను చెప్తానండి స్టేషన్ చేసిన తర్వాత మీకు ఇస్తాను వాళ్ళందరూ ఎవరైతే మీ కెమెరాలో క్యాప్చర్ చేశారో మీరు దయచేసి వాళ్ళు ఎవరు అదే ఇప్పుడు గోడ నుంచి కూడా దూకారు వాళ్ళు రౌడీలు దూకి ఇప్పుడు మీరందరూ ఉన్నారని లాటి మీరు చూసారు కదా లాగా వాళ్ళు ఎవరో తెలియదు ఇందాక మున్ని ఉన్నారు నేను అగ్గి ఇచ్చి ఇద్దరు ముగ్గురు నా సురేంద్ర ముని ఈ పాతలు అందరూ ఓకే మాకు తెలుసు నేను పాతాలు చెప్పినా ఆగిపోతా నేను అంత వాళ్ళు బాధపడుతున్నారు కంట్లో నీళ్ళు పెట్టుకుని ఉన్నారు కాకపోతే వాళ్ళు ఎవరు